ప్రేమ నమ్మకమైన మా గొప్ప తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, పరమాత్ముడా నీకు స్తోత్రాలు, మమ్మల్ని ప్రేమిస్తున్న ప్రేమామయుడా నీకు స్తోత్రం, ఆదరిస్తున్న దేవానికి స్తోత్రం. నీ సన్నిధిలో నీ ప్రేమ, నీ ఆదరణ, నీ కృప ఎట్టిదో ఆ కృపకు తగినట్లుగా మేము మా జీవితాలను నీ సన్నిధిలో కట్టుకొని ఓ నిన్ను ఆరాధించి గణపరుచున్నట్లుగా సాయం చేయండి. స్తోత్రం యేసయ్యా, మీకు స్తోత్రం. స్తోత్రం యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించండి కొద్దిసేపు. ఉపవాసం అనగా దేవునితో సహవాసం. దేవునితో సహవాసం చేసే నీవు నీ సమస్య, నీ దుఃఖము, నీ వ్యాధి, నీ నిట్టూర్పు అన్నీ మర్చిపోయి దేవుని సన్నిధిలో కొద్దిసేపు ఆరాధించు. యేసయ్యా నీకు స్తోత్రం, ప్రేమగల మా దేవానికి స్తోత్రం, కృపగల మా తండ్రి నీకు స్తోత్రం, మమ్మల్ని ఆదరించు వాడానికి స్తోత్రం, కాపాడు వాడానికి స్తోత్రం, కృప చూపు దైవమానికి స్తోత్రం, ప్రేమ చూపు ప్రేమమయుడానికి స్తోత్రాలు. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు యేసు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్న ప్రేమగల రాజానికి స్తోత్రాలు. Glory, glory, glory. Thank you, thank you Father, thank you Master, thank you, thank you. అందరూ స్తుతిస్తండి. ఓ మన స్తుతుల మూలమున ఆయన యొక్క దుర్గమును స్థాపించబోతున్నాడు. మన స్తుతుల మూలమున ఆయన యొక్క దుర్గమును స్థాపించబోతున్నాడు. మన స్తుతుల మూలమున ఆయన కొన్ని సమస్యల నుంచి విడిపించబోతున్నాడు. ఎందుకంటే స్తుతి ఎక్కడ ఉంటే అక్కడ ఒక అద్భుతం దేవుడు జరిగిస్తాడు. మన జీవితాల స్తుతుల మూలమున ప్రభు ఒక అద్భుతమును జరిగించినట్లుగా, ఆశ్చర్యమును జరిగించినట్లుగా దేవాతి దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రియో పగలునో పాదములకు రా తగులాకుండా రాత్రియో పగలునో పాదములకు రా తగులాకుండా మనకు పరిచర్య చేయుట కొరకే, మనకు పరిచర్య చేయుట కొరకే దేవదూతలు మనకుండగా, దేవదూతలు మనకుండగా. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర. ఆనందం ఆనందం యేసుని చూచే క్షణం ఆసనం. ఆనందం ఆనందం యేసుని చూచే క్షణం ఆసనం. ఆత్మానంద భరితులమై, ఆత్మానంద భరితులమై ఆగమన కాంక్షతో సాగేదం, ఆగమన కాంక్షతో సాగేదం. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర, మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర. ఎడారి త్రోవలు నే.